ఇప్పుడు ఆయన ఏమంటాడంటే, రాత్రికాలం ముందు దర్శనమిచ్చి నీకు నేను తోడై ఉన్నాను, నువ్వు రోమాలో కూడా నా గురించి నువ్వు సాక్ష్యం ఇవ్వాలి. ఏడంట? రోమా దేశంలో కూడా నువ్వు నా గురించి సాక్ష్యం ఇవ్వాలి అంటే పౌలు అంగీకరించి ఒప్పుకొని తన మీద పడిన నిందను దాన్ని ఉపయోగించుకొని నేను ఇక్కడ కాదు కైసరు ఎదుట నేను నిలబడి మాట్లాడతానని ఇక్కడున్న అగ్రిప్పతో చెప్పుకొని రోమాకి వెళ్ళడానికి రూట్ వేసుకున్నాడు. రోమాకి వెళ్ళడానికి రూట్ వేసుకున్నాడు. ఎవరి పని నిమిత్తం పోతున్నాడు? బాగా వినాలా, నేర్చుకోండి. ఎవరి పని మీద పోతున్నాడు? దేవుని పని మీద పోయేటప్పుడు ఎలా పోవాలా? క్షేమంగా దేవదూతల ద్వారా సాగనంపి అటు ఇటు దేవదూతలుండి క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలా. మీరు ఎక్కడికైనా పోయేటప్పుడు నేను అదే కదా ప్రార్థన చేస్తాను, ప్రభా నీ బిడ్డల్ని క్షేమంగా తీసుకుని వెళ్ళి క్షేమంగా తీసుకుంటా, దేవదూతల్ని కావులుగా ఉంచునైనా కంచె వేయి ప్రభా, ప్రమాదము నష్టము ఏం హాని జరగకుండా. ఇప్పుడు ఆయన పని మీద పోతున్నటువంటి ఈ పౌలు ఓడెక్కితే ఆ ఓడలో బతికి బయటపడతామన్న ఆశ బొత్తిగానే పోయింది అంటాడు ఆయన. సూర్యుడిని చంద్రుడిని చూసి 14 రోజులు అయిపోయింది అప్పటికే. ఆమేన్, హల్లెలూయా. ఎవరి పని మీద పోతున్నాడు? వ్యాపార పని మీద పోతున్నాడా? ఏదైనా గుడ్ల పని మీద పోతున్నాడా? సంపాదించడానికి పోతున్నాడా? దేవుని పని నిమిత్తమే బయలుదేరి వెళ్తున్నాడు. అయితే సంగమా, అక్కడ ఉన్నటువంటి ముళ్ళు ఏమిటయ్యా అంటే పెనుగాలులు. ఓడ అటు ఇటు అటు ఇటు అటు ఇటు కొట్టికలాడుతుంది, ఎటు పోతున్నామో అర్థం కావటం లేదు. అప్పటికే ఓడలో ఉన్న సరుకులంతా కూడా ఓడని తేలిక చేసుకున్నాము, అయినప్పటికీ కూడా మాకు బ్రతుకుతామన్న ఆశ బొత్తిగానే ఉన్నారా ఇలాంటి వాళ్ళు చాలామంది సంఘంలో? బతుకుతామన్న ఆశ నేర్చుకోవాల సంగమా, నేర్చుకో. ఇలాంటి శ్రమ, ఇలాంటి బాధ నీకు వచ్చినప్పుడు తడబడిపోకూడదు నువ్వు, పిరికి దానిలాగా పారిపోకూడదు నువ్వు. దేవుడు తోడై ఉండుట నీకు శ్రమే, కానీ ఆ శ్రమ మేలు. ఆ శ్రమ ఎస్ మేలు. అయితే నా ప్రశ్న అది కాదు, పౌలుకున్నటువంటి ముళ్ళు ఏమిటయ్యా ఆ క్షణంలో అంటే పెనుగాలులు తుఫానులు, పెనుగాలులు తుఫానులు. ఏమని ప్రార్థన చేస్తావు నువ్వు ఉంటే? ఏమని ప్రార్థన చేస్తావు? అయ్యా ఈ పెనుగాలుని తుఫానుని అది నిలిపివేయి.
నీకంటే కూడా ఎక్కువగా ప్రార్థన చేసి ఉంటాడు. దేవదూత కూడా దిగి వచ్చింది. నాన్న గుర్తుపెట్టుకో, నువ్వు నేను ప్రార్థన చేస్తే రేకులన్న దాటుతుందో లేదో తెలియదు. దేవదూతే దిగి వచ్చింది, చెప్పేసి వెళ్ళిపోయింది. ఏముంది తెలుసా? ఏం కాదు, నువ్వు భయపడబాకు, కైసరు ఎదుట నువ్వు నిలబడతావు. ఓడలో ఉన్న వాళ్ళకి దేవదూత వచ్చి కూడా చెప్పిన తర్వాత కూడా ఓడ స్థితి ఎలా ఉందంట? బాగా అర్థం చేసుకోవాలా సంగమా, బాగా అర్థం చేసుకోవాలా. అటు ఇటు అటు ఇటు కింద వచనాల్లో ఉంటుంది, మేము ఎక్కడో దగ్గర ఓడని నిలిపి మేము ప్రాణాలు కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది అని కూడా అంటాడు పౌలు. ఇంకా పాలు తాగే వాళ్ళలాగా సంఘం ఉండకూడదు, అది నా ప్రయత్నం. ప్రార్థన చేసాం, ఏమని ప్రార్థన చేస్తున్నాం? ప్రభా, ఈ గానులు తుఫానులు నిలిపేయి, నిలిపేయి, ఓడ స్థితి బాగలేదు, ఇప్పటికే ఉన్న సరుకునంతా కూడా నేలపాలు చేసుకున్నాం, మా పరిస్థితి బాగలేదు, ఇక్కడ చాలామంది భయంతో ఆహారం తినడం కూడా మానేశారు, దయచేసి ఓడని కాపాడు, ఈ తుఫానుని నిలిపేయి. దేవదూత వచ్చి కూడా మాట్లాడింది నాయన. స్థితి మారిందా? స్థితి మారిందా? దాని కింద వచనాలు కూడా, అయ్యలారా నా మాట విని దయచేసి ఈ ఆహారం మీరు పుచ్చుకోండి అని బ్రతిమలాడుకుంటున్నాడు. సంగమా, నీకున్న శ్రమ అలాగే అలాగే ఉంటుంది నాన్న, నీ ముళ్ళు అలాగే ఉంటుంది. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎలాంటి వాడో తెలుసా? శ్రమని తీసివేసేవాడు కాదు, శ్రమ మీద నీకు విజయాన్ని ఇచ్చేవాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం. హల్లెలూయా.